భోజనం చేసేటప్పుడు వీలైనంత వరకు ఒక్క మెతుకు కూడా ప్లేటులో ఉండకుండా సంపూర్ణంగా మీరు భుజించండి. మీ పిల్లలకు ఆ విధంగానే తినిపించండి. చిన్నపిల్లలైతే, పెద్దవాళ్ళైతే వారికి నేర్పండి. అన్నాన్ని ప్లేట్లో వదలకూడదు, ఇది పాపం, అన్నం శపిస్తుంది. అన్నాన్ని సింకులో పడేయకూడదు, అన్నాన్ని డ్రైనేజ్లో పడేయకూడదు, అన్నాన్ని కుళ్ళబెట్టి పడేయకూడదు. ముఖ్యంగా అన్నాన్ని దేవుడు వద్ద నైవేద్యంగా పెట్టి బూజులు పట్టేలా వదిలేయకూడదు. అలాగే అన్నాన్ని కాలి కింద వేసి తొక్కకూడదు. ఈ విధంగా అన్నాన్ని మనకు తెలియకుండా మిగిల్చి బయట పడేయడం వల్ల, దుబరా చేయడం వల్ల అన్నము శపిస్తుంది. అలాగే మనం ఎక్కడైనా విందు భోజనాలకు వెళ్ళేటప్పుడు, ముఖ్యంగా విందు భోజనాలకు వెళ్ళేటప్పుడు, అన్న సమారాధన కార్యక్రమాలకు, దేవాలయాలలో, మఠాలలో, పీఠాల్లో జరిగేట అన్న ప్రసాద సేవా కార్యక్రమం భుజించేటప్పుడు కూడా ఒక్క పదార్థం కూడా వీలైనంత వరకు వృధా పోకుండా చూసుకోవాలి. లేకుంటే మీరు కొద్దిగా వడ్డించుకోండి, ఎంత తక్కువ తింటే అంతే వడ్డించుకోండి. ప్లేట్లో మాత్రం ఏమీ ఉండకూడదు, ఎంటీ ప్లేట్ అయిపోవాలి, పూర్తి పూర్తి ఖాళీ అయిపోవాలి. కొంతమంది భోజనం చేస్తూ ఉంటారు. భోజనం చేసేటప్పుడు చూడండి, ఆ ప్లేట్ పూర్తిగా ఏమీ లేకుండా ఈ యొక్క పంచభూతాత్మిక తత్వమైనటువంటి యొక్క 5 వేళ్లతో సంపూర్ణంగా భుజిస్తారు. ఆ ప్లేట్ కడిగినటువంటి ప్లేట్లా ఉంటుంది. వీళ్ళు గొప్పవాళ్ళు, వీళ్ళు జీవితంలో దేనికి లోటు లేకుండా బతుకుతూ ఉంటారు. అలాగే మీలో కూడా కొంతమంది అన్నము వృధా కాకుండా ఒక మెతుకు కూడా ప్లేట్లో ఉంచకుండా సంపూర్ణంగా భుజించే పుణ్యాత్ములు కూడా ఉంటారు. అటువంటి వారు ఉంటే మీ అనుభవాన్ని కింద కామెంట్లో తెలియచేయండి. ఎంతకాలం నుండి ఒక మెతుకు కూడా వృధా చేయకుండా సంపూర్ణంగా భుజిస్తున్నారు. అలాగే ఈ విధంగా అన్నాన్ని తొక్కడము, అన్నాన్ని డ్రైనేజీలో పడేయడము, అన్నాన్ని నిల్వ ఉంచి కుళ్ళబెట్టి పడేయడము, దేవుడు నైవేద్యంగా ఉంచి పడేయడము, ప్లేట్లో ఉంచి పడేయడము, సగం సగం తిని పడేయడము చేస్తే మానసిక రోగాలు వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి. అన్నము శపిస్తుంది, పంచభూతాలు శపిస్తాయి, పృథ్వీ శపిస్తుంది, కాలము కూడా శపిస్తుంది. ఎందుకంటే ఈ అన్నము పండడానికి ఈ ప్రకృతి మనకు ఎంత ఉపయుక్తం అవుతుంది అంటే ఆ ప్రకృతి మొత్తం శక్తినంతా ఆ యొక్క ధాన్యాలలో నిమిడీకృతం చేస్తుంది, మన కోసం అందిస్తూ ఉంటుంది. అలాగే ఈ యొక్క అన్నము అనేది చంద్ర సంబంధమైనటువంటి పదార్థం. చంద్రుడు అంటే మనస్కారకుడు. అన్నాన్ని పాడేసిన, అన్నాన్ని వృధా చేసిన అన్నం పట్ల మనకు భక్తి శ్రద్ధ లేకపోయినా జీవితంలో అన్నం కోసం అడుక్కోవాల్సి వస్తుంది, అన్న పానీయాల కోసం దేహి అని అడుక్కోవాల్సి వస్తుంది, అప్పుల పాలవుతాము, మానసిక రోగాలు వస్తాయి. ఇవన్నీ మనకు జాతక చక్రంలో ఉండవు. జాతక చక్రంలో దోషాలు ఏమీ లేకుండా ఉంటాయి, కానీ దోషాలు అనుభవిస్తూ ఉంటాం. కారణం ఎక్కడ? ఇది కూడా ఒక కారణమై ఉండవచ్చు. అర్థం చేసుకోండి. మీ జీవితంలో ఈ రెండు పాటించండి. వంటగదిలో ఈ విధమైనటువంటి విధానాన్ని, భోజనం చేసేటప్పుడు ఈ విధమైన విధానాన్ని పాటించండి. మీ జీవితంలో దేనికి లోటు రాదు. అలాగే కొంతమంది భోజనం చేసేటప్పుడు ఉచ్చిష్ట చాండాలని, సుముఖీదేవి, రాజమాతాంగిని, రాజశ్యామల, లఘుశ్యామల ఉపాసన చేస్తూ ఉంటారు. వారికి కూడా తెలియచేస్తూ ఉండాను నేను. మీరు ఈ ఉపాసనా సాధనలో భాగంగా భోజనానికి ముందు మీరు ఏ విధంగా అయితే ఒక అన్నం ముద్దను తీసి మీ ప్లేట్లో పెడతారో, ఆ భోజనమైన తర్వాత ఆ అన్నం ముద్దను మీరే మరలా తర్వాత స్వీకరించండి. ఆ ముద్దను ఎట్టి పరిస్థితుల్లో కూడా పాడేయకూడదు. ఒకవేళ ఆ అన్నం ముద్దను మీరు దగ్గరలో ఉండేటటువంటి కుక్కలకు కానీ లేదా పక్షులకు కానీ పెట్టే అవకాశం ఉంది అంటే ఆ విధంగా కూడా పెట్టవచ్చు. కానీ వీలైనంత వరకు డ్రైనేజ్లో మాత్రం పాడేయకూడదు, అన్నాన్ని వృధా చేయకూడదు. అన్నము శపిస్తుంది, దారుణంగా శపిస్తుంది. ఇక మరొక్కసారి తేరుకోలేనటువంటి ఘోరమైనటువంటి శాపాన్ని ఇస్తుంది అన్నము. అర్థం చేసుకోండి. మీ జీవితాన్ని ఆనందమయం చేసుకోవడానికి ఈ విషయాన్ని కూడా మీ జీవితంలో నిమిడీకృతం చేసుకోండి. తెలియని వారికి తెలియచేయండి. ముందుగా మీ కుటుంబంలో మీరు మారడానికి ప్రయత్నం చేయండి. మీ అందరికీ కూడా కాలభైరవ స్వామి వారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు. శుభం భవతు.